సరే, లింక్స్ వచ్చినా ఏ వచ్చినా కూడా అలాంటివి చూడకుండా మనకు ఎడ్యుకేటెడ్ పర్పస్ ఏవి ఇంపార్టెంటో అవే మనము యూజ్ చేయాలి. అది ఆండ్రాయిడ్ మొబైల్ అందరూ యూజ్ చేస్తారు. ఇప్పుడు సైబర్ క్రైమ్ అని చెప్తున్నారు. ఇదే పోలీస్ స్టేషన్ పరిధిలో రైతు బంధు పడి, రైతు బంధు ఒక రైతు కష్టపడి రైతు బంధు అతని అకౌంట్లో పడ్డాక అతని ఆండ్రాయిడ్ మొబైల్ తెలవకుండా పిల్లలు తీసుకొని గేమ్స్ ఆడుతూ 1,00,000 రూపాయలు పోగొట్టుకున్న చాలామంది ఉన్నారు. సైబర్ క్రైమ్ జరిగింది అనేది వాళ్ళకు అవగాహన ఉండదు. అకౌంటు బ్యాంక్ వెళ్ళి చూసుకునే దాకా ఎట్లా జరిగిందో కూడా తెలియదు పిల్లలకు. సరే, స్కూల్ నుంచి వచ్చాడు, వీడియో గేమ్స్ ఆడుకుంటాడని చెప్పి పంపి ఇచ్చేస్తున్నారు. అది వెబ్సైట్లో ఏం లింక్ వస్తుంది, ఏం OTP అడుగుతుంది, ఏం లింక్ మీరు క్లిక్ చేయాలి, ఏం గేమ్స్ ఆడుతున్నారో కూడా మీకు అవగాహన ఉండదు. అన్నెసెసరీ గేమ్స్, ఇన్స్టాగ్రామ్స్, వేరే అదర్ అబ్సిటీకి సంబంధించిన వెబ్సైట్స్ దాని జోలికి పోవద్దు. ఎడ్యుకేషన్కి సంబంధించిన దాన్ని మీరు యూజ్ చేసుకోండి.
పోవద్దు బిడ్డ చెడుదారి పయనం, పోవద్దు బిడ్డ చెడుదారి పయనం, గంజాయి మత్తులో. అలాగ పిల్ల మీ ప్రయోజన కోరి మీ తల్లిదండ్రులు, మీ ప్రయోజన కోరి మీ తల్లిదండ్రులు పై చదువుల కొరకు పట్నముకు పంపితే చెడు సావాసాలు పెడదోవలో నడిచి, చెడు సావాసాలు పెడదోవలో నడిచి, ఎంజాయ్ కోసము గంజాయి తాగుతూ నేరస్తులవుతున్నారు పిల్లలు, నేరస్తులవుతున్నారు పిల్లలు, జైలు పాలవుతున్నారు యువకులు. గంజాయి మత్తులో, గంజాయి మత్తులో యువత చిత్తవుతుంటే కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు. చెయ్యొద్దు కొడుక చెడు సావాసం, పోవద్దు బిడ్డ చెడుదారి పయనం, పోవద్దు బిడ్డ చెడుదారి పయనం, గంజాయి మత్తులో.